ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే హిందూ బంధువులకు అందరూ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి నాలుగవ తేదీన రాయచోటి జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే మేము కూడా ఆదోని నుంచి కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా హిందువుల యొక్క పండుగలప్పుడే ఈ యొక్క అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఇతర అన్య మతస్థుల పండుగలకి ఎటువంటి హిందువులు అన అవాంఛనీయ సంఘటన జరుపుకోనట్ల పీస్ఫుల్గా ఉంటే కేవలం హిందువుల యొక్క పండుగలకే ఈ యొక్క అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. మరి దీని మీద పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టి ఇది ఎందుకు జరుగుతూ ఉంది, ఏం కదా అని దృష్టి కోణంలో ఆలోచించి వాళ్ళని కట్టడి చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే ఆ యొక్క రాయచోటిలో ఎస్ఐ గారు చెప్పిన విషయం ఎఫ్ఐఆర్లో ఏమన్నా అంటే, మమ్మల్ని కింద కింద పడేసి మెడ మీద కాలు పెట్టి నా మీద హత్యా ప్రయత్నం చేశారని చెప్పేసి హిందూ సోదరుల మీద ఈ యొక్క ఎఫ్ఐఆర్ లో ఫైల్ చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈ రోజు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో నిరసన కార్యక్రమం తెలుపుతూ ఆ యొక్క హిందువుల పైన పెట్టిన కేసులను ఇది వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరు సార్? బసవన్ గౌడ్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు, ఆదోని.
నమస్కారం. బసంగౌడ్ చెప్పినట్లు నాలుగో తేదీ రాచోటిలో హిందువులు ఉత్సవం జరుగుతూ ఉంటే అక్కడ కొంచెం గొడవ జరిగింది. అక్కడ గొడవలో అది వాస్తవం. ఆయన ఎఫ్ఐఆర్ లో హిందువులది తప్పుగా చిత్రీకరించి ఎస్ఐ వాంగ్మూలం వేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ఆయన మీద చర్య తీసుకోవాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఆధునిక శాఖ నుంచి మనం రిప్రజెంటేషన్ ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. మేము ప్రభుత్వం దీన్ని చర్య తీసుకుంటుందని ఆశిస్తున్నాం. నమస్కారం అండి.
మీ పేరు?
నా పేరు ఎగిటి ప్రతాప్, నేను జిల్లా గౌరవ అధ్యక్షుడు, విశ్వ హిందూ పరిషత్.
ఇక్కడ అల్లర్లు జరగడము మనకు పరిపాటిగా జరుగుతూ ఉంది. దేశంలోనే మొత్తం దేశంలోనే అల్లర్లు జరుగుతున్నాయి. ఇక్కడ రాయచోటిలో ఒకటే కాదు, దేశం మొత్తంలో ప్రతి ఒక్క చోటు అల్లర్లు జరుగుతున్నాయి. దీనికి మొదట నేను చెప్పేది ఒకటే, ప్రభుత్వ వైఫల్యాలే అంటాను నేను దీనికి కారణము. ఎందుకంటే ప్రభుత్వాలు ముందు జాగ్రత్తలు తీసుకోకుండా ఎక్కడ అల్లర్లు జరుగుతాయనేది ఇన్ఫర్మేషన్ లేకుండా సిబిఐ సెక్షన్ వేరేదే ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎన్ని అక్రమాలు కట్టడాలు ఉన్నాయి, ఏం లేదు, ఆదోనిలో ఏముంది అవస్థ, ట్రాఫిక్ అవస్థ, దీని గురించి ఎవరు ఆ ప్రభుత్వము ఎవరు ఆఫీసర్లు ఎవరు ఏమీ పట్టించుకోవడం లేదు. అందువల్ల ఆదోనిలో యాక్సిడెంట్లు కానీ దేశంలో మొత్తం ఎక్కడున్నా కూడా ఈ అల్లర్లు జరగడానికి మొదటి కారణం ప్రభుత్వాలే కారణం. దీనికి ప్రభుత్వంలో ఉండే సెక్షన్లు దాని మీద చర్యలు తీసుకోకపోవడమే పెద్ద కారణమని నేను చెప్తున్నాను. నేను విశ్వ హిందూ పరిషత్ నగర అధ్యక్షులు ఈరణారావు.